నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుండె ఆరోగ్యంపై హైదరాబాద్ నెక్లెస్ రోడ్ లో రన్ జరిగింది. గుండె ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ముందస్తు గుండెపోటు నివారణలో వ్యాయామం, జీవనశైలి మార్పులు ఎంత ముఖ్యమో తెలియచేయడానికి అపోలో ఆసుపత్రి హైదర్గూడ కార్డియాక్ రిహాబ్ ఫౌండేషన్ సహకారంతో నెక్లెస్ రోడ్ లో కార్డియాక్ రన్ నిర్వహించారు. Two K, five K, ten K కిలోమీటర్ల విభాగాల్లో సంజీవయ్య పార్క్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు, తిరిగి పార్క్ చెరుకు వరకు జరిగిన ఈ రన్ లో ఫిట్నెస్ ప్రియులు, రెండు వేల మంది గుండె రోగులు, వైద్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వ్యాయామం, ఆహారపు అలవాట్లో మార్పులు గుండె ఆరోగ్యానికి కీలకమని వైద్యులు చెప్పారు. ముఖ్యంగా యువకుల్లో గుండెపోటులు పెరగడానికి కారణం జీవనశైలి, ఒత్తిడి, అనారోగ్యకర ఆహారమని తెలిపారు.
హార్ట్ అన్ని మన ఆర్గన్స్ అన్నిలో కల్లా హార్ట్ చాలా ముఖ్యమైనది. దీని మూలన మనకి ఎంతో మంది మన హార్ట్ అటాక్ తో అన్ఎక్స్పెక్టెడ్ మనకు డెత్స్ అవుతా ఉన్నాయి. దానికోసం మనకు అవేర్నెస్ చాలా ముఖ్యము. మన ఇండియాలో హార్ట్ పేషెంట్స్ చాలా ఎక్కువైపోయారు. దానికోసం అని మనం అంతా ఒక అవేర్నెస్ తీసుకోవడం కోసం ఈ రోజున ఇరవై ఒకటి పదహారు మొత్తం రన్ ఈ రోజు మొత్తం అందరితో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఎందుకంటే దీనివల్ల కొంతమంది అయినా హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, హార్ట్ ఫెయిల్యూర్ పొజిషన్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ వచ్చి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ డాక్టర్ని సంప్రదించి వాళ్ళ తరపు నుంచి ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తారని ప్లస్ మనం అందరం కూడా ప్రయత్నం.
నా పేరు హిల్డా, నేను అపోలో హాస్పిటల్స్ లో పనిచేస్తున్నాము. So this is with regard to the the heart attacks which we are facing every day, especially in the youngsters. Uh, Apollo Hospitals and uh, Cardiac Rehab uh, Foundation jointly have conducted this uh, run, and uh, this is happening on twenty-first September in Sanjeevaiah Park, and there's a lot of enthusiastic uh, participation which is happening. We see the youngsters, elderly people, and even the few, we have met few cardiac patients also who've been treated in Apollo hospitals, in uh, other hospitals too. And uh, um, uh, we are very happy that uh, this much of good uh, participation has happened. And I think we all have to talk about uh, this uh, avoiding the fast foods and sedentary lifestyle. We need to focus on the exercising. And on twenty-ninth September, we have World uh, Cardiac uh, Day, Heart Day. So in um, in memorizing this day, we, uh, we wanted to have this uh, run, and then I hope uh, everybody uh, enjoyed this.
Hyderabad ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో ముంపుకు గురైన రామ్ గోపాల్ పేటలోని పలు ప్రాంతాల్లో మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్లు పర్యటించారు. ఈ సందర్భంగా వరద బాధితులకు నిత్యావసర సరుకులను అందజేశారు. వరద బాధితులకు సహాయం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని హరీష్ రావు ఆరోపించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ తన సొంతంగా పేద ప్రజలకు, వరద బాధితులకు సహాయం చేయడం గొప్ప విషయమని, ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకోవాలని అన్నారు. మున్సిపల్ శాఖ తన వద్దే పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన సౌలభ్యం విషయంలో దృష్టి సారించలేకపోతున్నారని అన్నారు.
బ్యాగ్ అక్కడ ఇక్కడ ఇక్కడ ఏయ్ ఇక్కడ.
పది బస్తీల వాళ్ళు వీళ్ళు వచ్చి ఇస్తారు. ఇలా దాదాపు ఎన్నో బస్తీల్లో పదిహేను వందల కుటుంబాలకు గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు నిత్యావసర వస్తువులు అందించారు. ఇలా ప్రభుత్వం ఫెయిల్ అయింది, రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు. కానీ తలసాని సీనన్న మాత్రం తన వంతు సాయంగా ఈ రోజు ఈ బస్తీ ప్రజల్ని తను ఆదుకోవడం జరుగుతా ఉంది. ఎందుకు అసలు రేవంత్ రెడ్డి ఈరోజు మున్సిపల్ మంత్రిగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అన్ని బస్తీలన్నీ కూడా ఇలా మునిగిపోయినటువంటి పరిస్థితి, గుంతలమయమైపోయింది. చాలా చోట్ల కరెంట్ ఇబ్బంది జరిగింది, రోడ్లన్నీ కూడా పోయినాయి. ఆ గుంతలు పూడ్చే తెలివి లేదు. కానీ ఫోర్త్ సిటీ గురించి మాత్రం ఏదో పోజులు కొడతా ఉన్నాడు. ఉన్న సిటీని పట్టించుకో ముందు, ఉన్న సిటీల్లో నాలాలు సాఫ్ చేయి, ఉన్న సిటీలో రోడ్లను బాగు చేయి. ఇది విడిచిపెట్టి కాంట్రాక్టర్ల కోసం ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని సిక్స్ లైన్ రోడ్లు వేసుకుంటే చేరినాడు. ఇలా ప్రజల గురించి నువ్వు పట్టించుకున్న పాపాన పోలేదు. రేవంత్ రెడ్డి ఇలా పూర్తిగా బరి తెగించాడు. ఎవడన్నా బరి తెగించి బజార్లో నిలబడితే ఏమంటామా అని అట్లయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి. మొన్న మాట్లాడుతున్నాడు ఆయన, కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు కాదట. కండువాలు మరి ఎందుకు కప్పినాడు? కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా? అంటే రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళే మేము పార్టీ మారినాము కండువా కప్పుకున్నామని వాళ్ళ Twitter లో వాళ్ళే పెట్టిరి. మీ పిసిసి అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నా అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే, గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జ్ నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్ లో వచ్చి మీటింగ్ లో పాల్గొనరి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు Congress legislature party meeting C L P meeting కూడా వాళ్ళు హాజరయ్యి. నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో రాహుల్ గాంధీ కూడా కల్పిస్తుంది. ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కండువాలు కప్పితే పార్టీ మారినట్టు కాదని చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఆ కుర్చీ గౌరవాన్ని పరువు తీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఇలా రాష్ట్ర ప్రజలకు అన్ని తెలుసు కదా. ఆ ఎమ్మెల్యేలే ఏం చెప్పిండ్రు? మేము అధిక అభివృద్ధి కోసం పార్టీ మారినాము, డెవలప్మెంట్ వర్క్ల కోసం పార్టీ మారినామని వాళ్ళ నియోజకవర్గాల్లో కార్యకర్తల మీటింగ్ లో ఓపెన్ గా వాళ్ళే చెప్తా ఉంటే ఇంకా ఈ బరితెగింపేంది, ఇంకా ఈ చిల్లర చేష్టలేంది? ఇలా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. సరి అయిన సమయంలో మీకు తగిన బుద్ధి చెప్తారు. సో ముఖ్యంగా ఇప్పటికైనా ఇలా మా తలసాని సీనన్నను చూసైనా కళ్ళు తెరువు. సీనన్న ఇలా సనత్ నగర్ నియోజకవర్గంలో బస్తీ ప్రజలకు సాయం చేసినారు.
రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడైతే ముంపుకు గురైందో ఆ ప్రజలకు ఆర్థిక సహాయం అందించు, నిత్యావసర వస్తువులు అందించు. ఇప్పటికైనా నాలాలన్నీ కూడా మరి డీసిల్టింగ్ ప్రక్రియ వెంటనే ప్రారంభించండి. ఇలా హైదరాబాద్ లో వీధి దీపాలు వెలుగుతలేవు చాలా చోట్ల. ఆ వీధి దీపాలు వెంటనే వెలిగేటట్టు, పండగ వచ్చింది, బతుకమ్మ పండుగ వచ్చింది, ఆ పండగ పూట కనీసం వీధి దీపాలన్నీ వెలిగేటట్టు చూడు. ఇలా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇలా బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా పల్లెటూళ్ళలో
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తెలంగాణ రాష్ట్ర ప్రచారక్ లింగం శ్రీధర్జీ మాట్లాడుతూ శక్తి లేని వ్యక్తి శవంతో సమానమని, శక్తితో పాటు సంస్కారం, సమర్పణ, సేవాభావం కలిగి ఉండాలని సూచించారు. సీతారాంబాగ్లోని శ్రీ జగన్నాథ మఠంలో ఆదివారం ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను ఆయన ప్రారంభించారు. దసరా నాటికి జంట నగరాల్లోని వెయ్యి ప్రాంతాల్లో శతాబ్ది ఉత్సవాలను నిర్వహించి సంఘ సిద్ధాంతాలను గడప గడపకు తీసుకువెళ్తామని ఆయన ప్రకటించారు. గడప లోపల కులం, గడప దాటితే మేమంతా హిందువులమని పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ వాడకాన్ని మానుకోవాలని విజ్ఞప్తి చేశారు.
బుద్ధి చెప్పి ధర్మాన్ని నిలబెట్టే బాధ్యత మనదే ఉంటుంది. ఆ సందేశమే కదా ఈరోజు అమ్మవారు దుర్గమ్మ తల్లి మనకి ఇచ్చిన సందేశం. దీంట్లో ఎంతమంది రాక్షసులని అమ్మవారు బుద్ధి చెప్పి వాళ్ళకు తగిన శాస్తి చేసి మనందరికీ కూడా శక్తి ఉంటేనే आशीष प्रसंग से हम सबका आशीर्वाद दिए. तो आज के इस स्वामी जी के मुख्य अतिथि के नाते सभी ने अपने को एक अच्छा संदेश दिए, मेरा नमन। अन्य సీతారామాలో ఇది ఆసిఫ్ నగర్ బస్తీ ఉత్సవం అని చెప్పారు. తెలుగు అందరికీ అర్థమవుతుంది కదా, హిందీ ही समझ में आता, తెలుగు समझ में. అమావాస్య రోజు అంటే ఈ అమావాస్య చీకట్లు రెండు మొన్నటి వరకు ఎట్లయితే వినాయకుని మండపాలు వెలిసాయో అట్లా మన ఇంట్లో మరియు మన వీధి వీధిలో కూడా అమ్మవారు వెలుగుపోతున్నారు. ఇటువంటి పవిత్ర శరన్నవర సంఘ స్వయంసేవకులకు రెండు రకాలుగా ఈ యొక్క ఆనందకరమైన విషయం. ఒకవైపు అమ్మవారి దేవి నవరాత్రులు, విజయదశమి ఉత్సవము, అలాగే సంఘం యొక్క ప్రారంభించినటువంటి రోజు పంతొమ్మిది అప్పటికి ఇంకా సంఘం పేరు కూడా లేదు. అలాగే దేశాన్ని ఆనాటి బానిసత్వం నుండి విముక్తం చేసి విదేశీయులని ఈ దేశం నుంచి తరిమి కొట్టి దేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చి ఆ వచ్చేటువంటి స్వాతంత్రం కూడా ఎల్లకాలం.
హైదరాబాద్ మెహదీపట్నం సెయింట్ ఆన్స్ కాలేజ్ లో ఈ రోజు నలభై రెండో వార్షికోత్సవం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఆరు వందల మంది పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. వారు కళాశాలలో గడిపిన తమ మధుర జ్ఞాపకాలను స్మరించుకుని స్నేహితులను చూసి కంటతడి పెట్టుకున్నారు. తమ జీవితంలో సాధించిన స్థాయి మొత్తం గురువులు అందించిన బోధన, ప్రోత్సాహం వలన సాధ్యమైందని భావోద్వేగంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హరిచంద్ర హాజరు కావాల్సి ఉన్న అనివార్య కారణాల వల్ల రాలేకపోయారని ప్రిన్సిపల్ తెలిపారు. హరిచందన కూడా తమ విద్యార్థిని అని తెలిపారు.
Friendship and a continued commitment to the growth and legacy of our beloved institution. Formed with the aim of fostering meaningful connections between alumni and the institution, ANSOI provides a platform for mentorship, networking, and collaboration across batches and generations. Through various initiatives, from career guidance and guest lectures to social events and philanthropic efforts, the association ensures that the bond between alumni
And I used to be the girl who, who used to be in front of lecturers' department uh, whenever I used to get a break. So all the lecturers from the physics department and chemistry department used to know me, know my name, because there are many students, but they used to know my name because I used to have so many doubts. I don't know why. And nowadays when I ask my child, Peter, do you have any doubt? Being a mother and being a student is a very two different stages. At that time, I was a girl and I used to ask doubts. And I used to recognize after going home that why do I ask doubts? But nowadays, I'm asking my child, do you have I am unrepeatable. I salute each and every teacher who is dedicating their whole life for our education. Thank you, thanks, thanks a lot.
Saint Ann's మహిళా కళాశాల మెహదీపట్నం హైదరాబాదు పూర్వ విద్యార్థుల సమ్మేళనము అని సందర్భముగా మేము వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా వేడుకలు జరుపుకుంటాము. కానీ ఈ సంవత్సరము మేము చాలా గ్రాండ్గా ఈ సమ్మేళనం చేయాలని పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు ఉన్నటువంటి విద్యార్థులను సమకూర్చుకొని ఇక్కడ మరి ప్రోగ్రాంలు జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ పూర్వ విద్యార్థుల గురించి చెప్పాలంటే వాళ్ళు అనేక రంగాలలో సైన్స్ పరంగా, ఎయిర్ ఫోర్స్ పరంగా, మిలిటరీ పరంగా, ఇంకా అనేక రంగాలలో పెద్ద పెద్ద పొజిషన్లు వాళ్ళు వారి యొక్క సామర్థ్యాలను రూపొందించుకొని వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ హరిచంద్ర గారు మా పూర్వ విద్యార్థి. తను పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ఈ కాలేజీలో చదివారు. ఇప్పుడు మా విద్యార్థి, మా పూర్వ విద్యార్థి ఒక జిల్లా కలెక్టర్ గా ఉన్నారంటే మాకు చాలా గర్వకారణం. మరి ఆ మేడం గారు ఈ యొక్క ప్రోగ్రాం కూడా ఒక చీఫ్ గెస్ట్ గా మేము ఆహ్వానించడం జరిగింది. ఇంకా ఎంతో మంది కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళని మేము ఒక గెస్ట్ ఆఫ్ ఆనర్ గా ఇక్కడ సమకూర్చుకొని వారు మరి ఈ యొక్క ప్రోగ్రామాన్ని మా ఫ్యాకల్టీతో, మా స్టూడెంట్స్ తో మరి ఈ ప్రోగ్రామ్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ రోజు మరి పూర్వ విద్యార్థులు చాలా సంతోషంగా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ వారు మా యొక్క ఇన్స్టిట్యూషన్ కి మేము సపోర్ట్ గా ఉంటాము, మేము పేద విద్యార్థులకు చదువుని కానీ ఇంకా అనేక విధాల్లో మేము తోడ్పడతాము, మేము తప్పకుండా ఒక ఆర్థిక పరంగా పేద విద్యార్థుల పట్ల మేము వాళ్ళని వారికి సరైనటువంటి విద్యార్థిని అందించి, విద్యను అందించి వారి యొక్క గౌరవం సూచకంగా మేము ముందు ఉండి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ కి సహాయపడతామని చెప్పేసి మరి పూర్వ విద్యార్థులు మాకు ఒక మాట ఇచ్చారు. మరి ఈ సందర్భంగా మరి ప్రతి అనేక దేశాలలో, అనేక రాష్ట్రాలలో ఈ పూర్వ సెంట్ ఆన్స్ పూర్వ విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు రా రాలేదు రా ఎందుకంటే వాళ్ళకి కష్టము రావటం కూడా అయినా కానీ ఈ సందర్భంగా నేను ప్రతి విద్యార్థి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా ఎవరైతే సెంట్ ఆన్స్ లో చదివారో వాళ్ళందరికీ కూడా మా శుభాశిష్యులు, అభినందనలు తెలుపుకుంటున్నాము. మరీ ముఖ్యంగా మేము గర్వంగా చెప్పగదలిచిన పూర్వ విద్యార్థి ఎవరంటే ఆ క్రీడాకారిణి పివి సింధు గారు. ఇక్కడ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎంబీఏ ఏడు సంవత్సరాలు ఇక్కడ విద్యను అభ్యసించారు. వారు కూడా రావాల్సిన వాళ్ళు, కానీ వారి యొక్క బిజీ స్కెడ్యూల్ వలన రాలేకపోయారు. సో ఇలాంటి విద్యార్థులు అనేక మంది కూడా అనేక రంగాలలో పై స్థానాల్లో దాదాపు రెండు వందల యాభై మంది పూర్వ విద్యార్థులు వచ్చారు. ఆ తర్వాత మా ఫ్యాకల్టీ, ఫార్మర్ ఫ్యాకల్టీని కూడా పిలిచాము. వాళ్ళకు ఇరవై ఐదు మంది నుంచి ముప్పై వరకు ఉన్నారు. అంతేకాకుండా ఈ రీసెంట్ గా చదివిపోయిన వాళ్ళ విద్యార్థులు కూడా వాళ్ళ మూడు వందల మంది ఉన్నారు. ఏదైనా కానీ మొత్తం ఆరు వందలు ఏడు వందల మంది హాజరయ్యారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.